హిందూ సంప్రదాయంలో పామును నాగదేవతగా కొలుస్తారు. నాగపంచమి, నాగుల చవితికి పుట్టలో పాలు పోసి పూజలు చేస్తారు. అలా తన ఇంట్లోకొచ్చిన పామును దైవంగా భావించి నిత్యం పూజలు చేసింది. చివరికి అదే పాము కాటు వేయడంతో ప్రాణాలు కోల్పోయింది ఓ మహిళ. ఈ ఘటన nirmal జిల్లాలో జరిగింది. స్థానికులు, గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం ఖానాపూర్ మండలం గోసంపల్లె గ్రామానికి చెందిన అలుగుల గంగవ్వ అనే అరవై ఐదేళ్ల మహిళ అంగన్వాడీలో ఆయాగా విధులు నిర్వహించి ఇటీవలే పదవీ విరమణ పొందింది. ఆమె నివాసం ఉండే ఇంట్లో పాము పుట్ట ఉంది. అందులో నాగుపాము కూడా ఉంది. అయినా ఆ మహిళ భయపడకుండా ఆ పామును దైవంగా భావించింది. నాగదేవత తనకు రక్షణగా ఉంటుంది, కానీ హాని చెయ్యదని అనుకుంది. ప్రతిరోజు పుట్ట శుద్ధి చేసి పూజలు చేసేది. ఎప్పటిలాగే మంగళవారం ఉదయం లేవగానే ఇంటి పనుల్లో భాగంగా మట్టి నేలను అలుముతుండగా అకస్మాత్తుగా పుట్టలో నుంచి బయటకు వచ్చిన నాగుపాము ఆమె చేతిపై పలుమార్లు కాటు వేసింది. అయినా తనకు ఏమీ కాదనుకుంది. కాసేపటికి ఆమెకు అస్వస్థత కలగటంతో గంగవ్వ కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చింది. వెంటనే గంగవ్వను నాటు వైద్యం కోసం లింగాపూర్కు తరలించగా పరిస్థితి విషమించిందని వైద్యం చేయటానికి నిరాకరించారు. దీంతో హుటాహుటిన ఖానాపూర్ ప్రభుత్వాసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో గంగవ్వ మృతి చెందింది. నమ్మి మొక్కిన పామే ప్రాణం తీసిందని సకాలంలో గంగవ్వ కుటుంబ సభ్యులకు, స్థానికులకు సమాచారం ఇవ్వకపోవటం, నాటు వైద్యం కోసం తరలించడంతోనే ప్రమాద తీవ్రత పెరిగిందని తెలుస్తోంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.